Hi, welcome to our channel. ఎప్పుడైనా కాకినాడ చిట్టి కాజాలు టేస్ట్ చూసారా అండి? ఈరోజు మీకోసం మా కాకినాడ స్పెషల్ చిట్టి కాజాలు. మడత కాజాలకి ఏమాత్రము తీసుకోకుండా జ్యూసీగా టేస్టీగా చాలా బాగుంటాయండి. మరి ఈరోజు ఈ రెసిపీ మీకోసం తీసుకొచ్చాను. మరి వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని కాస్త సపోర్ట్ చేయండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఒక బౌల్ తీసుకుని 2 కప్స్ ఆఫ్ మైదా పిండి వేసుకున్నానండి. కొంచెం సాల్టు, అలాగే కాచిన నూనె అండి, ఇది కొంచెం వేసుకోవాలి. నూనె కాకపోయినా కొంచెం నెయ్యి అయినా వేసుకోవచ్చు, నెయ్యి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇది ఇలా మిక్స్ చేసేసుకుని ఇదిగోండి కలిపేసుకుని బాగా కలుపుకుంటే చేతికి ఇలాగా ముద్దగా రావాలి. చూపించిన విధంగా చూసారా, ఈ విధంగా పిండి మనకి ఉండాలి. పిండిని ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం పప్పుల సోడా వేసుకోవాలండి. అలాగే కొంచెం వాటర్ వేసుకుంటూ కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనం ఇది ముద్దలా చేసుకోవాలి. ఇది ఎక్కువగా మన వాటర్ అవసరం లేదండి. ఇది మరీ సాఫ్ట్గా ఉండకూడదు, మరీ హార్డ్గా ఉండకూడదు, మధ్యలో మీడియంగా ఉండాలండి. ఇదిగోండి ఈ విధంగా ముద్దలా చేసి పెట్టుకుని కొంచెంసేపు దీన్ని మూత పెట్టేసుకొని ఒక్క 15 మినిట్స్ దీన్ని మనం పక్కన పెట్టుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు మనం పాకం పట్టుకుందామండి. ఒక బౌల్ తీసుకొని దేంతో అయితే నేను పిండి తీసుకున్నానో ఆ కప్పుతోనే నేను 2 కప్స్ షుగర్ వేసుకున్నాను. ఇందులో హాఫ్ కప్ వాటర్ కూడా వేసుకొని దీన్ని మంచిగా పాకం పెట్టుకోవాలండి. ఇది మరీ ముదురు పాకం అవసరం లేదు, లేత పాకం వస్తే సరిపోతుంది. ఇదిగోండి ఇక్కడ చూపించిన విధంగా చేతికి అంటుకునేలాగా పాకం వస్తే సరిపోతుంది. చూసారా, ఇలా లేత పాకం వస్తే సరిపోతుంది. ఇదిగోండి ఇలా ప్రిపేర్ అయిపోయిన తర్వాత ఇది మనకి షుగరు గట్టి పడిపోకుండా ఇందులో కొంచెం మనం నిమ్మరసమైన పట్టికన్నా వేసుకుంటే మనం ఎలా కరిగించుకున్నామో అలాగే ఉంటుంది. షుగర్ సిరప్ ఇలాగే మనకు ఉంటుంది. ఇది రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న పిండి ముద్దను తీసుకొని ఇదిగోండి చూపించిన విధంగా దీన్ని బాగా నలుపుకోవాలండి. అప్పుడైతేనే కాజాలు గుల్లగా వస్తాయి. ఇలా ఒక 2 మినిట్స్ చేసుకున్న తర్వాత ఇదిగోండి ఈ సైజులో ఒక ముద్ద తీసుకొని దీన్ని చపాతీలాగా మనం చేసుకోవాలి. దీన్ని ఇలా చపాతీలాగా పల్చగా చేసుకోవాలండి, మందంగా ఉండకూడదు. మందంగా ఉంటే మళ్ళీ మనకి కాజాలు సరిగ్గా రావు. అలాగే చపాతీ కూడా మనకి ఆల్ సైడ్స్ ఈక్వల్గా ఉండేలా చూసుకోండి. చపాతీని అంతా మనం ఒకేసారి పెద్దగా చేయలేం కాబట్టి కొంచెం కొంచెంగా కింద నుంచి పల్చగా చేసుకుంటూ రావాలి. ఇదిగోండి ఇలా పల్చగా చేసుకొని పొడి పిండి వేసుకుని బాగా చేసుకోవాలండి, లేదంటే మడతలు సరిగ్గా రావు. ఇలా పొడి పిండి వేసుకుని దానిపైన కొంచెం ఆయిల్ కూడా వేసుకుని ఇలా పొడి పిండి వేసుకుంటూ కింద నుంచి చూసారా చూపించిన విధంగా మనకి ఇలాగ ఫోల్డ్ చేసుకుంటూ రావాలి.
ఇదిగోండి, ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటూ రావాలి. ఈ చివరంచుల దగ్గర మన ఈక్వల్గా లేకపోతే ఇదిగోండి ఇలా కట్ చేసుకొని సెంటర్లో పెట్టేసుకొని మడత పెట్టేసుకోవచ్చు, ఫోల్డ్ చేసేసుకోవచ్చు. ఈ చివరంచుల్ని మనం అతికించుకోవడానికి కొంచెం వాటర్ తడి చేసుకోవాలండి. అలా వాటర్ తడి చేసుకుంటేనే అది అంటుకుంటుంది. వాటర్ తడి చేసుకొని ఇదిగోండి ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోవడమే. ఇదిగోండి ఈ విధంగా రోల్ చేసేసుకుని చివరంచుల్ని కట్ చేసేసి పక్కకు తీసేసుకోవాలండి ఈక్వల్గా. ఇదిగోండి ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. నాకు చిట్టి కాజాలు కాబట్టి నేను చపాతీ చిన్నగా చేసుకున్నాను. పెద్ద కాజాలకైతే పెద్దగా చేసుకుంటారండి. నాకు చిట్టి కాజాలు కాబట్టి ఇలాగ చిన్నగా చేసుకున్నాను అనమాట. ఇదిగోండి చూసారా, ఈ విధంగా చూపించిన విధంగా మనం కర్ర పెట్టి ఇలా ప్రెస్ చేసుకోవాలి. అన్నీ ఇలా ప్రెస్ చేసుకుని రెడీ చేసుకోవాలండి. చూసారా మడతలు ఎంత బాగున్నాయో. ఇప్పుడు వీటిని మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ కూడా మనకి ఎక్కువ కాగి ఉండకూడదు, మీడియంగా కాగి ఆ హీట్ అయితేనే సరిపోతుంది. మరి ఓవర్ హీట్ అయితే పైన వేగిపోతే లోపల ఉడకవండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక్క 2 మినిట్స్కి పైకి ఇవన్నీ ఇలా తేలుతాయండి. వాటంతట అవే తేలే వరకు ఉండాలి. ఇలాగా పైకి వచ్చిన తర్వాత గరిటె పెట్టి ఇలా పై కిందకి మనం ఆయిల్లో ప్రెస్ చేస్తూ ఉంటే ఆ పొరలన్నీ విచ్చుకుని ఇవి బాగా ఫ్రై అవుతాయండి. గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. అది మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. ఇదిగోండి ఇలా ఫ్రై అయిన వాటిని మనం షుగర్ని ఆల్రెడీ మనం పెట్టుకుని ఉంచుకున్నాం కాబట్టి వేడి వేడిగా ఉండగానే వీటిని అందులో వేసేసుకోవాలి. ఇది హాఫ్ మినిట్ ఉంచుకుంటే సరిపోతుందండి. హాఫ్ మినిట్ తర్వాత ఇదిగోండి తీసేసుకుని మన కాజాలని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. మన చిట్టి కాజాలు రెడీ అయిపోయినాయండి. చూసారు కదా మన కాజాలు ఎలా చేయాలో. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చినాయో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే నా ఛానల్ని కాస్తంత సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.